పరబ్రహ్మయోగమని, అక్షర బ్రహ్మయోగమని చెప్పడం జరిగింది. అయితే ఈ అక్షర పరబ్రహ్మయోగంలో ఏం చెప్తున్నాడు అంటే, వాస్తవానికి భగవద్గీత మనం ఎందుకు చదవాలి అన్నప్పుడు ఇక్కడ ఒక చిన్న శ్లోకం మనం ఇందాక చదివాం. ఆ శ్లోకాన్ని స్మరించుకొని ఈ దీంట్లోనికి వెళ్ళవలసి ఉంటుంది. ఏమిటయ్యా అంటే, గీతా సుగీతా కర్తవ్య కిమన్యై శాస్త్ర సంగ్రహై యాస్వయం పద్మనాభస్య ముఖపద్మాద్ వినిసృతాహ. గీతని మనందరం కూడా ప్రతిరోజు చదువుతూ ఉండాలి. గీతా సుగీతా కర్తవ్య కిమన్యై శాస్త్ర సంగ్రహై. గీతని గనక ప్రతిరోజు చదివితే అంటే పద్దెనిమిది అధ్యాయాలు చదవచ్చు. ఒకవేళ చదవలేకపోతే దీన్ని మూడు షట్కాలుగా విభజించి ప్ర ప్రథమ షట్కము, ద్వితీయ షట్కము, తృతీయ షట్కము. మొదటి రోజు ఆరు అధ్యాయాలు, రెండో రోజు ఆరు అధ్యాయాలు, మూడో రోజు ఆరు అధ్యాయాలు అలా కూడా చదవచ్చు. అలా కూడా కుదరకపోతే రోజు ఒక అధ్యాయమైనా చదవాలి. అక్కడ కూడా కుదరకపోతే రోజు ఒక శ్లోకమైనా చదవాలి. అక్కడ కూడా కుదరకపోతే రోజు ఒక శ్లోక పాదాన్నైనా చదవాలి. ముక్తిని కోరుకునేటటువంటి వాడు రోజు ఒక శ్లోకపాదమైనా చదివినట్లయితే వాడు తప్పనిసరిగా ముక్తి పొందుతాడు. ఒకవేళ భగవద్గీతని గనక రోజు అధ్యయనం చేయగలిగితే గీతా సుగీతా కర్తవ్య కిమన్యై శాస్త్ర సంగ్రహై, శాస్త్రాలతో పని లేదు. మనకి సనాతన ధర్మంలో మొత్తం విద్యలు పద్నాలుగుగా చెప్పారు. అంగాని వేదాశ్చత్వారో మీమాంసా న్యాయ విస్తర పురాణం ధర్మశాస్త్రంచ విద్యా అధ్యేయ చతుర్దశ. ఇవి అసలైనటువంటి విద్యలు. ఇవి పద్నాలుగు విద్యలు. ఏమిటవి? అంగాని వేద, నాలుగు వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ వేదాలు చదవాలి అంటే వేదాంగాలు రావాలి. కొన్ని శాస్త్రాలు వేదాంగాలు ఆరు. శిక్షా వ్యాకరణం చందో నిరుక్తం జ్యోతిషం తదా కల్పశ్చేతి షడంగాని వేదస్యాహుర్ మనీషినః అంటారు. అంటే అవి నాలుగు, ఇవి ఆరు, పది. ఇవి కాకుండా న్యాయము, మీమాంస, పురాణము, ధర్మశాస్త్రం అని నాలుగు ఉన్నాయి. మొత్తం ఇవి పద్నాలుగు విద్యలు. ఈ పద్నాలుగు విద్యలు కూడా ఏం నేర్పుతాయి అంటే మన ఆత్మని పరమాత్మలో ఎలా చేర్చాలి అంటే శరీర సంసారం అనే ఈ దుఃఖాన్ని నుండి ముక్తిని ఎలా పొందాలో చెప్పేటటువంటివే ఈ పద్నాలుగు విద్యలు కూడా. అయితే ఆ పద్నాలుగు విద్యలు కూడా మీరు చదవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్తున్నారు. ఏది చేస్తే అంటే ప్రతిరోజు భగవద్గీతలో ఒక శ్లోకం లైన్ అయినా పాదమైనా చదివినట్లయితే ఈ విద్యలతో అసలు ఎలాంటి పని లేనే లేదు.
యాస్వయం పద్మనాభస్య ముఖపద్మాద్ వినిసృత అన్నాడు. ఎందుకనయ్యా చదవక్కర్లేదు అంటే అసలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే శ్రీమన్నారాయణ యొక్క నాభి కమలము నుండి ఒక పద్మం పుట్టింది. ఆ పద్మం నుండి పుట్టినటువంటి వాడు బ్రహ్మ, ఆయన పద్మోద్భవుడు అన్నారు. ఈయన పద్మనాభుడు, ఆయన పద్మోద్భవుడు. ఆ పద్మోద్భవుడికి నాలుగు ముఖాలుంటే ఆ నాలుగు ముఖాల నుండి వచ్చినటువంటివే, అంటే బ్రహ్మ యొక్క నాలుగు ముఖాల నుండి నాలుగు వేదాలు వచ్చినాయి. ఆ నాలుగు వేదాల నుండే పురాణాలు పద్దెనిమిది వచ్చినాయి. ఆ పురాణాల నుండే కావ్యములు, ఇతిహాసములు, శాస్త్రములు అన్నీ పుట్టినాయి. అంటే ఇప్పుడు మనం చదువుతున్నటువంటి పద్నాలుగు విద్యలు ఎక్కడివయ్యా అంటే నారాయణుని యొక్క నాభి కమలంలో పుట్టినటువంటి బ్రహ్మదేవుని యొక్క ముఖం నుండి వచ్చినవి ఈ పద్నాలుగు విద్యలు. కానీ భగవద్గీత ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే కేవలము నారాయణుని యొక్క ముఖారవిందం నుండి వచ్చింది. సాక్షాత్తు ఆయనే చెప్తున్నప్పుడు అది శ్రేష్టమవుతుందా, ఆయన చేత ఉద్భవించినటువంటి వాళ్ళు చెప్తే శ్రేష్టమవుతుందా అంటే సాక్షాత్తు ఆయన చెప్పినదే ప్రమాణం. అందుకని భగవద్గీతని కనుక ఒక్కటి చదివినట్లయితే మిగిలినటువంటి శాస్త్రాలతో ఏ పని లేదు అని భగవద్గీత యొక్క వైశిష్ట్యాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాంటి శ్రేష్టమైనటువంటి భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి, ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. పద్దెనిమిది అధ్యాయాలనే మనం మూడు భాగాలుగా విభజించారు. ప్రథమ షట్కము, ద్వితీయ షట్కము, తృతీయ షట్కము అని. ప్రథమ షట్కాన్ని కర్మయోగము అంటారు. షట్కము అంటే ఆరు, ఆరు అధ్యాయములు. షట్ అంటే ఆరు, షట్కము అంటే ఆరు అధ్యాయములు కలిగినటువంటిది. ప్రథమ షట్కము అంటే కర్మయోగానికి ప్రథమ షట్కం అని పేరు. రెండవ షట్కానికి భక్తి యోగము అని పేరు. మూడవ షట్కానికి జ్ఞానయోగము అని పేరు. అంటే భగవద్గీత ఏం చెప్తోంది? కర్మ, భక్తి, జ్ఞానాల్ని చెప్తుంది. అంటే ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు కూడా కర్మ చేయవలసిందే. ఈ శరీరం ఉన్నంత వరకు పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఉన్నాయి మనకి. ఇవి ఉన్నంత వరకు కూడా మనం ఏం చేయాలి అంటే కర్మ చేయాలి. ఆ కర్మ ఎలాంటిదై ఉండాలి? జ్ఞానము ఉన్న జ్ఞానము చేత తెలుసుకొనబడినటువంటి కర్మ. ఏ కర్మ చేయాలి, ఎలా చేయాలి అని తెలుసుకోవటం జ్ఞానం. ఆ కర్మని ఎలా చేయాలి అంటే భక్తితో చేయాలి. అంటే జ్ఞానము చేత భక్తితో చేయబడే కర్మ ద్వారా ముక్తి అనేటటువంటిది లభిస్తుంది. ఇది భగవద్గీత మనకి నేర్పి.